పితా, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: నేను ప్రభువు శాసనమును ఎరిగించెదను. ప్రభువు నాతో ఇట్లనెను, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియుంటిని. నన్నడుగుము, నేను జాతులనెల్లా నీకు దారదత్తము చేసెదను, ఈ భూమండలమునెల్లా నీకు స్వాధీనము చేసెదను. కీర్తన రెండవ అధ్యాయం ఏడవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం క్రీస్తు యొక్క కుమారత్వాన్ని, తండ్రితో ఆయనకున్న అధికార సంబంధాన్ని స్పష్టంగా ప్రకటిస్తుంది. నీవు నా కుమారుడవు అనే మాటలో దేవుని శాసనం మనుషుల అభిప్రాయాల కన్నా ఉన్నతమైన సత్యంగా నిలుస్తోంది. జాతులన్నీ, భూమండలమంతా క్రీస్తుకే స్వాధీనం అని చెప్పడం ద్వారా మనుష్య శక్తి కాదు, దేవుని అధికారమే పరమమని ఈ వాక్యం విమర్శిస్తుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. తండ్రి దేవా, నీ శాసనమును మేము గౌరవించుచున్నాము. యేసయ్యను నీ కుమారుడిగా ప్రకటించిన ఈ స్వరానికే మేము లోబడుచున్నాము తండ్రి. ప్రభువా, నీ చిత్తాన్ని అడగని స్వార్థ హృదయాన్ని మాలో తొలగించుము యేసయ్యా. నీ రాజ్యము, నీ అధికారము ముందుగా కోరుకును మనస్సు మాకు అనుగ్రహించుము. ఈరోజు అంతయు మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగానుండండి. ఈ రోజున మా అందరికి మంచి ఆరోగ్యమును ప్రసాదించుము. ఈరోజు అంతయు కూడా మమ్మల్ని మీ రెక్కల కింద కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.